హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. చెన్నూరులో మేము దర్శించుకున్న రెండవ ఆలయము అంబా అగస్తేశ్వర ఆలయం. చెన్నూరు వాసులు శివాలయంగా పిలుచుకుంటారు. ఆలయం మెయిన్ గేట్లోకి అడుగుపెట్టి కాస్త కుడివైపు నడిస్తే నిలువెత్తు నంది విగ్రహం దర్శనమిస్తుంది. నంది విగ్రహం వెనకాల సింధూర వర్ణంతో గణపతి దర్శనమిస్తాడు. ముందుగా నందిని, ఆ గణపయ్యను ఆ స్వామివారి దర్శనం కల్పించమని వేడుకుంటూ మెయిన్ ఆలయంలోకి అడుగు పెడతారు భక్తులు. మనకు ఎలాంటి బాధలున్నా, మన మనసులో ఎలాంటి కోరికలున్నా మనం చెప్పుకునేది నందీశ్వరునికి. నంది మాత్రమే ఆ శివయ్యకు మన బాధలేంటో చెప్తుంది. అదేవిధంగా నంది రెండు కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించాలి అని శాస్త్రవచనం. ఇప్పుడు ఆలయాన్ని దర్శించుకుంటూ ఆలయం యొక్క స్థల పురాణం గురించి మాట్లాడుకుందాం. చెన్నూరు చెరువుగా పిలువబడేటువంటి ఈ చెరువు పూర్వకాలంలో అగస్త్య కుండు అని పిలిచేవారు. అగస్త్య మహాముని ప్రతి నిత్యం కూడా ఈ అగస్త్య కుండులో స్నానమాచరించి ఈ ఆలయంలో తపస్సు చేసుకునేవారు. ఈ ఆలయం గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని అగస్త్య మహాముని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించింది. ఆలయం చుట్టూరు కూడా దక్షిణామూర్తి, కాలభైరవుడు, వీరభద్రస్వామి కొలువై ఉంటారు. శివాలయాల్లో అమ్మవారు ఉంటుంది కానీ చిన్నగా ఏర్పడకుండా ఉంటుంది. ఈ ఆలయంలో మట్టుకి అమ్మవారు నిలువెత్తు విగ్రహం మనకు దర్శనమిస్తూ కన్నులకు కనువిందు చేస్తుంది.
హిందూ ఆలయాల్లో కొన్ని నాగప్రతిమలు ఉంటా ఉంటాయి, అవేంటో తెలుసుకుందాం. ఈ మధ్యలో ఉన్నది శివపుత్రిక మానసాదేవి. ఈ జంట నాగులుగా కనిపించేది మానసాదేవి మరియు ఆమె భర్త జగత్కారువు. అక్కడ ఉన్న సింగిల్గా ఉన్న నాగుపాము ఏంటంటే, నాగుపాము ప్రతిమ ఏంటంటే అస్థి, అంటే మానసాదేవి కుమారుడు అన్నమాట. అస్థి మహర్షి ఆయన పేరు, జగద్గారువు మానసాదేవి. ఇలా మధ్యలో ఉన్నది మానసాదేవి అన్నమాట. మనం ఆలయం వెళ్ళినప్పుడు వీళ్ళు ఎవరో అని తెలుసుకొని నమస్కారం పెడితే మంచిదనేసి నా యొక్క ఉద్దేశం.
ఆలయ ప్రాంగణంలో నిలువెత్తు మేడి చెట్టు ఉంటుంది. ఈ మేడి చెట్టు కింద భాగంలో దత్తాత్రేయుడు కొలువై ఉంటాడు. ఆ పక్కనే అగస్త్య మహాముని నిలువెత్తు విగ్రహం మనకు దర్శనమిస్తుంది. భక్తుని పేరు అంటే అగస్త్యుని పేరు మీదుగా అగస్తేశ్వర స్వామి అని పిలిపించుకుంటున్నారు స్వామివారు. ఈ మేడి చెట్టు కింద ఈ దత్తాత్రేయునికి పూజలు చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని భక్తుల యొక్క నమ్మకం. మనం చూస్తున్నది కాలభైరవుడు అండి. ఆ పక్కనే నవగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయాన్ని కాకతీయ రాణి రుద్రమదేవి మరియు రాయలవారు ఈ ఆలయాన్ని దర్శించుకున్నట్టు, ఈ ఆలయాన్ని పునః ప్రతిష్ఠించినట్లు ఇక్కడ శిలాశాసనాలు తెలియచేయబడుతున్నాయి. ఇక్కడ స్తంభాలకు నాలుగు వైపులా కూడా శిలాశాసనాలు వ్రాసి ఉన్నాయి. ఇక మెయిన్ టెంపుల్లోకి అడుగు పెట్టగానే ఒకవైపు అమ్మవారు, మరొక వైపు గణపతి దర్శనమిస్తారు. అగస్త్య మహాముని ప్రతిష్ఠించినటువంటి ఈ శివలింగానికి ఉదయాన్నే పూజలు చేసి దాదాపు డోరు వేసే ఉంచుతారు. ఈ కిటికీలోంచే దర్శనం చేసుకుంటారు వచ్చిన భక్తులందరూ కూడా. అమ్మవారు కూడా మనకు స్పష్టంగా దర్శనమిస్తుంది. వేల సంవత్సరాలుగా దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నటువంటి జ్యోతిని మనం చూడవచ్చు. అదృష్టం కొద్దీ కొంచెంసేపు మెయిన్ టెంపుల్ కూడా ఓపెన్ చేశారండి. ఇక్కడికి వచ్చిన సువాసిని స్త్రీలకు శివుడికి అభిషేకం చేసినటువంటి మల్లెపూలను కూడా ఇచ్చారు. ఆలయం మధ్య భాగంలో మరొక శివుడు కొలువై ఉంటాడు. ఈ శివుడికే అభిషేకాలు చేస్తూ ఉంటారు ఈ ఆలయానికి వచ్చినటువంటి భక్తులు.
నిర్మలవాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిం ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టగణపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
అమ్మ అమ్మ మహేశ్వరయ్య గారు రారా?
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఈ ఆలయంలో కూడా పూజారులు పంచాంగ శ్రవణం చేయడానికి బయటకు వెళ్ళారండి. ఇక మేము ఇష్టంగా భక్తిగా మా స్వహస్తాలతో అభిషేకం చేసుకున్నాము శివుడికి. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. మరెన్నో మంచి వీడియోస్ కోసం మా యొక్క Sridevi vision YouTube channel subscribe చేయండి. మంచి వీడియోలు మరింత మందికి చేరువ అవ్వాలన్న మంచి ఉద్దేశంతో మా వీడియోస్కి లైక్ చేస్తూ మమ్మల్ని మా యొక్క ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను.